హలో అండి, ఈరోజైతే నేను చికెన్ ఫ్రై బిర్యానీ చూపిస్తున్నాను. ఈ బిర్యానీలో మనం చికెన్ని ఫస్ట్ ఫ్రై చేసుకొని ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ అంటారు కదా, అది చేసి అది చేస్తున్నాను. ఇప్పుడు అది చూసి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంట్లో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దానికోసం అయితే నేను టూ ఆనియన్స్ సన్నగా తరిగి ఫ్రై చేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో మనం కడుక్కున్న చికెన్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ వేసుకొని ఒక ఎగ్ వైట్ మాత్రం వేసుకుంటున్నాను, ఎల్లో వేసుకోవట్లేదు. ఇప్పుడు దీంట్లో హాఫ్ నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, గరం మసాలాలన్నీ మనం చికెన్కి పట్టేలాగా వేసుకోవాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే బిర్యానీ వేసుకుంటామో దాంట్లోనే ఒక కప్ అంతా పెరుగు వేసుకొని వన్ కేజీ రైస్కి ఎంత పెరుగు సరిపోతుందో అంత వేసుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, ఒక బిర్యానీ ఆకు, సేమ్ ఒక హాఫ్ నిమ్మకాయ అయితే ఇక్కడ మనం పిండుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా కూడా వేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదండి, అది దీంట్లో వేసేసుకోవాలి. మన రైస్కి సరిపడా చూసి వేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చికెన్ పీస్ బిర్యానీ కదండి, అందుకే సో చికెన్ని మనం ఫ్రై చేసుకుంటున్నాం ఫస్ట్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వంట చేయడానికి రాని వాళ్ళు కూడా చూసి ఈజీగా చేసేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంది ఈ బిర్యానీ చేసుకోవడం. మనకి ఇంకా ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను రైస్ కోసం అయితే నీళ్ళు పెట్టేసుకున్నాను. స్టవ్ పైన పెట్టుకొని హోల్ గరం మసాలా, సాజీరా, లవంగా, ఇలాచి, పట్టా వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒక చెంచా ఆయిల్ కూడా వేసుకున్నాను. మన రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, వన్ కేజీకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందాక మనం మిక్స్ చేసుకున్న పెరుగు మిశ్రమంని స్టవ్ పైన పెట్టుకొని తక్కువ మంట పైన రెండు మూడు చీల్చిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మనకి రైస్ అయితే కుక్ అవుతుంది.
ఇప్పుడు ఇది కూడా మనం వేసుకున్న ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు అయితే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మనం ఖాళీ దమ్ చేస్తున్నాం కాబట్టి మనకి రైస్ కూడా మ్యాక్సిమం కుక్ అయిపోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం దాంట్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆ పెరుగు దాంట్లో మనం చక్కగా అంతా చికెన్ని మిక్స్ చేసుకోవాలి. దమ్ అయిపోయిన తర్వాత ఉంటుంది చికెన్ పీస్ తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కుక్ అవుతున్న రైస్ని కొంచెం పలుకుగా ఉన్నప్పుడు మాత్రం దీనిపైన వేసుకోవాలి. ఇంకా మిగతా రైస్ మొత్తం కుక్ అయిపోవాలి మ్యాక్సిమం. ఇప్పుడు నేను దీనిపైన కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, కుంకుమ పువ్వు నీళ్ళు కలుపుకున్నాను కదండి, పాలల్లో కుంకుమ పువ్వు కలుపుకున్నాను, అది కొంచెం వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ మనకు మొత్తం ఫుల్ కుక్ అయిపోయిన రైస్ అయితే వేసేసుకొని ఇప్పుడు కూడా సేమ్ కొంచెం ధనియా పౌడర్, కొత్తిమీర, ఆనియన్స్ వేసేసుకొని ఆ కుంకుమ పువ్వు పాలు ఉన్నాయి కదా అవి వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. పిండేసుకొని తక్కువ మంట పైనే మనం ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. నేనైతే కింద పెనం వేసి పెట్టానండి, ఎందుకంటే మనకు పెరుగు లేదు కాబట్టి అడుగంటి మాడిపోతుంది కాబట్టి తక్కువ మంట పైన స్టార్టింగ్ నుంచి కూడా తక్కువ పైన మంట పైనే మనకి పొగలు వచ్చినాయి అంటే ఇంకా మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. చూస్తున్నారు కదా, రైస్ అనేది అంతా పుల్లలు పుల్లలుగా పీసెస్ ఎక్కడ బ్రేక్ అవ్వకుండా tasty tasty fry piece biryani ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tasty tasty biryani ready.